అందరి తరపున హరే కృష్ణ. అందరూ బాగున్నారా? ఈరోజు మా పిల్లలైతే క్యారీకి వెజ్ పులావ్ చేయమ్మా అని చెప్పారండి. వెజ్ పులావ్కి నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ముందు బియ్యం అయితే నానబెట్టుకొని రైస్ పెట్టేసుకున్నాను. రైస్ కుక్కర్లో రైస్ కుక్కర్లో అన్నం ఉడుకుతూ ఉన్నప్పుడు ఇవి ముల్లంగి ఇవన్నీ చెక్కు తీసి పెట్టుకున్నానండి. ముల్లంగి ముల్లంగి మూడు ముల్లంగి, క్యారెట్ ఫోర్ ఫైవ్ క్యారెట్, అన్నం క్వాంటిటీని బట్టి ఫోర్ ఫైవ్ క్యారెట్, ఒకటి ఆలు, తర్వాత ఇవి గ్రీన్ పీస్, కొన్ని గ్రీన్ పీస్, ఇవన్నీ వెజ్ పులావ్కి బాగుంటాయండి. ఇవి ఇవన్నీ ఇప్పుడు కట్ చేసి పెట్టుకుందాం. అన్నం ఒక సైడు రైస్ కుక్కర్లో అవుతూ ఉన్నప్పుడు ఇవన్నీ కట్ చేసుకొని ఇవన్నీ వేయించుకోవాలండి. ఆయిల్ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని డైరెక్ట్ ఇంకా రైస్ కుక్కర్లోనే వేసేయచ్చు. చెప్తాను ఈ ప్రాసెస్ ఎలా అనేది. అన్నీ కట్ చేసుకుందాము. ముల్లంగి ఇవన్నీ అన్నీ కట్ చేసుకొని ఫటాఫటా అయిపోతాయి. ఇంకా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చక్రాలాగా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముల్లంగి ఇలా కట్ చేసుకోవాలి మొత్తం. పిల్లలకి ఇష్టమైన ఫుడ్డే చేయాలండి, లేకపోతే ఇంకా రిటర్న్ తెచ్చేస్తారు క్యారీలు తినకుండా. వాళ్ళకి నచ్చిన ఫుడ్డే చేయాలి. వాళ్ళకి ఏ ఫుడ్ అయితే నచ్చుతుందో అది మాత్రమే చేయాలండి. మా పిల్లలు అయితే నాన్ వెజ్ అస్సలు తినరు కాబట్టి నేను వెజ్లోనే మంచివి టేస్టీగా చేసి పెడుతూ ఉంటాను. మా ఇంట్లో మేమైతే నాన్ వెజ్ అసలు తినమండి. అన్నీ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది రైస్ కుక్కర్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రైసు. అన్నీ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇవి ముల్లంగి, క్యారెట్, ఆలు, ఒక ఆనియను చిన్నది, పచ్చిమిర్చి ఇలా చీలికలు చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి అన్నీ. టమోటాలు మాత్రం అండి, టమోటాలు కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు. కానీ రైస్లో టమోటాలు కట్ చేసుకోవటం వల్ల రైస్కి మెతుకు మెతుక్కి ఆ టేస్ట్ అనేది పట్టదు. ఇలా గ్రేవీ లాగా కట్ చేసుకుని గ్రేవీ లాగా చేసుకోవాలి. మిక్సీ కొట్టేసుకోవాలి టమోటాలని. ఓ మూడు పెద్ద సైజు టమోటాలు తీసుకున్నాను. వీటిని మిక్సీ కొట్టేసుకున్నాము. గ్రేవీ లాగా చూపిస్తాను. మిక్సీ కొట్టేసుకొని గ్రేవీ ఇలా మిక్సీ కొట్టేసుకోవాలండి. గ్రేవీ లాగా టమోటాలని మిక్సీ కొట్టేసుకున్న తర్వాత ఇవన్నీ వేయించుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మళ్ళీ డైరెక్ట్గా రైస్ కుక్కర్లోనే వేసేసుకోవచ్చు. పులావ్ రెడీ అయిపోతుందండి. ఒక నిమిషం. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు అండి. వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి, టేస్ట్ ఉంటుంది పులావు. కొద్దిగా నూనె, పల్లీ నూనె వేసుకుంటాను నేనైతే. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో బిర్యానీ స్పైసెస్ ఏం వేయనండి, ఎందుకంటే మా పిల్లలు అవి వేస్తే తినరు. ఎందుకంటే నాన్ వెజ్ స్మెల్ వస్తుందమ్మా అని అంటారు. వాళ్ళ కోసమే మేము కూడా నాన్ వెజ్ అసలు తినమండి. మా ఇంట్లో వెజ్లోనే ఐటమ్స్ ఏవైనా వెరైటీగా చేసుకొని తింటాము. ఇలా పోపు గింజలు చిటపటలాడాక ఒక చిన్న ఆనియన్ ఒక చిన్న ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేగాక ఆనియన్ వేగాక మిగతా వెజిటేబుల్స్ అన్నీ వేసుకుందాము. ఆనియన్ కొంచెం ఎర్రగా వేగాలండి. ఇవన్నీ వేగాక ఇవన్నీ ఒక్కొక్కటిగా ఏం అవసరం లేదు, అన్నీ అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. ఇంకా ఆనియన్ ఎర్రగా వేగాక అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు అండి. ఇలా ఒకేసారి వేసుకున్న తర్వాత గ్రీన్ పీసెస్ వేసుకోవాలి. గ్రీన్ పీసెస్ ఇవి వేయించుకోవాలి. ఇలా అన్నీ ఒకేసారి వేసుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీ కొట్టేసుకున్నాం కదా, ఇది టమోటా ప్యూరు, ఇది వేసుకోవాలి. ఇది మొత్తం వేసేసుకోవాలండి. రైస్లో ఉడికేటప్పుడు ఏమవుతుందంటే మనం కట్ చేసుకున్న వాటికంటే ఇలా పేస్ట్ లాగా చేసుకుంటే మెతుకు మెతుక్కి ఆ టేస్ట్ అనేది పడుతుందండి, గ్రేవీ లాగా. తర్వాత ఓ స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి, ఓ స్పూన్ కారము. కొన్నే కదా, రెండు పచ్చిమిర్చిలు వేసుకున్నాం కాబట్టి రైస్కి సరిపడా కారం వేసుకోవాలి ఒక స్పూను. ఈ కారం అయితే చాలా కారంగా ఉందండి, మిర్చీలు కొట్టించి పెట్టుకున్నవి. కారం వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి పొడి ఒక స్పూను, ధనియా పొడి ధనియా పొడి టూ స్పూన్స్ వేసుకోవాలి. లైట్గానే తింటారండి, మసాలా ఎక్కువ కలర్ఫుల్గా ఉంటే తినరు. ఇలా ఇవన్నీ ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. హైలోనే పెట్టుకొని వేయించుకోవాలి ఇవన్నీ. ఈ రైస్లోకి ఆల్రెడీ నేను రైస్కు సరిపడా నేను ఉప్పు వేసి పెట్టుకున్నానండి, కల్లుప్పు. కాకపోతే ఈ వెజిటేబుల్స్కి సరిపడా మనం ఇప్పుడు కొద్దిగా కల్లుప్పు వేసుకుందాము. ఈక్వల్ అయిపోతుందండి, బ్యాలెన్స్ అయిపోతుంది. ఆ రైస్కి ఈ వెజిటేబుల్స్కి ఇందులో ఇది వేసుకోవాలి, అందులో కొంచెం వేసి పెట్టుకోవాలి. ఇలా ఇవన్నీ మొత్తము ఫ్రై లాగా చేసుకోవాలి. హాఫ్ బాయిల్ కావాలన్నమాట ఇవన్నీ. ఆల్రెడీ ఇక్కడ నేను రైస్ అయితే పెట్టేసుకున్నానండి. రైసు రైస్ ఇక్కడ ఉడుకుతూ ఉంది. హాఫ్ అయితే ఉడికింది రైస్. ఇక్కడ నేను ఒకే దాన్ని తీసుకోవాలి కాబట్టి వీడియో కొంచెం కష్టం అవుతుంది చూపించడానికి. ఇలా వేగాయండి. హైలో పెట్టాను కాబట్టి కొంచెం హాఫ్ వరకు వేగాయి. ఈ హాఫ్ మళ్ళీ రైస్లో బాయిల్ అయిపోతాయండి. ఇవి వేసేసుకుందాము. రైస్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. ఇవి ఇలా ఇలా రైస్లోకి వేసేసుకుందాము. రైస్లో వేసేసుకొని ఇదంతా ఇలా కలిపేసుకోవాలన్నమాట. పులావ్ అంతా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మొత్తము మూత పెట్టేసుకోవాలండి. ఇంకా ఇవన్నీ ఆల్రెడీ హాఫ్ బాయిల్ అయిపోయాయి కదా. ఇంకా ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత దీని పని ఇదైతే చేసుకుంటుంది. టైట్గా మూత అయితే పెట్టేసుకోవాలి. అంతేనండి వెజ్ పులావ్. Okay, bye. నచ్చితే లైక్ చేయండి.